Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Corona virus తొలిసారి వెలుగు చూసినప్పుడు కోట్ల మందికి వైరస్ సోకి చాలా వరకు బాధపడ్డారు. బాధపడటంతో పాటు లక్షలాది మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. చెప్పాలంటే కొన్ని నెలలుగా కరోనా కేసుల సంఖ్య భారీగా తగ్గింది. దాదాపు ఈ వైరస్ అంతరించిపోయింది అనుకుంటున్న సమయంలో భారీగా మళ్లీ పెరుగుదల కనిపిస్తోంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతున్న లెక్కలైతే మరింత భయాన్ని కలిగిస్తున్నాయి. నెల రోజుల వ్యవధిలో ప్రపంచ దేశాల్లో కొత్త కోవిడ్ కేసులు వాటి సంఖ్య యాభై రెండు శాతం పెరిగిందని WHO తాజాగా వెల్లడించింది. ప్రపంచంలోని అన్ని దేశాల్లో కలిపి ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కొత్త కోవిడ్ కేసులు నెల రోజుల వ్యవధిలో బయటపడ్డాయి. వీరిలో ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల మంది తీవ్ర అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరి చికిత్స తీసుకుంటూ ఉన్నారు. ఇక కరోనా వల్ల మూడు వేల మందికి పైగా మరణించారట. కేసుల పెరుగుదలకు కోవిడ్ కొత్త రకం జేఎన్ వన్ కారణమని ప్రపంచ ఆరోగ్య సంస్థ అంచనా వేస్తోంది. కోవిడ్ కేసుల సంఖ్య పెరుగుదల మరో రెండు నెలల పాటు కొనసాగుతుందని, ప్రపంచ దేశాలపై కోవిడ్ పడగ తప్పదనే అంచనాలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. మరోవైపు భారత్లో కూడా కేసుల సంఖ్య పెరుగుతుండటం సంచలనంగా మారింది. జేఎన్ వన్ వేరియంట్ అంత ప్రమాదకరం కాదని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కీలక ప్రకటన చేసింది. ప్రస్తుతం అందుబాటులో ఉన్న కరోనా టీకాలు జేఎన్ వన్ రకం వల్ల కలిగే ప్రాణాపాయాన్ని, తీవ్రమైన వ్యాధులను నుంచి రక్షణ కల్పిస్తుందని WHO పేర్కొంది. కరోనాతో పాటు ఫ్లూ, ఇంకా పిల్లల్లో వచ్చే సాధారణ నిమోనియా వంటి శ్వాసకోశ వ్యాధుల తీవ్రత కూడా ఎక్కువగా ఉందని ప్రకటించింది. ప్రతి ఒక్కరూ కరోనా నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని సూచిస్తోంది WHO.